ప్రపంచంలో ఉన్న పర్యాటక ప్రాంతాలను తలదిన్నేలా పర్యాటక ప్రాంతాలు తెలంగాణలో ఉన్నాయని మంత్రి వాకాటి శ్రీహరి తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వారంలో 6 రోజులు పనిచేసిన ఒక్క రోజైనా ప్రకృతిని మనం ఆస్వాదించాలన్నారు. పర్యాటక ప్రాంతాలు అభివృద్ధి చేసేలా ప్రభుత్వం కార్యక్రమాలు తీసుకుంటుందన్నారు. కొన్ని దేశాలు ఆర్థిక వ్యవస్థ పర్యాటక రంగంపై ఆధారపడి ఉన్నాయన్నారు.
సేమ్ టైం దీనిలో పార్టిసిపేట్ చేసినటువంటి ఫ్యాకల్టీకి, స్టూడెంట్స్ అందరికీ కూడా తెలంగాణ రాష్ట్రం కూడా ఉవ్వెత్తున ఈరోజు ప్రపంచ అందాలని తలదన్నే విధంగా కూడా తెలంగాణలో కూడా అటువంటి టూరిజం ప్లేసెస్ ఉన్నాయి. కాబట్టి ఈ టూరిజం అవేర్నెస్ కోసం ఖచ్చితంగా వారం రోజులు మనములో 6 రోజులు పనిచేసిన ఒక రెండు రోజులు మనం ఖచ్చితంగా ఈ ప్రాంతాలను వీక్షించి ప్రకృతి ఆస్వాదించే విధంగా కార్యక్రమాలను తీసుకోవాలన్న ఉద్దేశంతో టూరిజం కూడా ఎకనామీ పెరగాల, 15 నుంచి 20% పెరగాలంటే ఖచ్చితంగా కూడా ఈ ప్రకృతి మనం ఇక్కడ కూడా చెప్తా ఉంటాం. కొన్ని దేశాలు అయితే టూరిజం మీదనే డిపెండ్ అయి బతుకుతా ఉన్నాయి. అటు కాకుండా మన దేవుడు ప్రకృతి ఇచ్చినటువంటి మనం అందాలను కూడా మనం చూపెట్టే పరిస్థితులు లేవు. కాబట్టి దాని దిక్కు మనం అంతా కూడా ఆలోచింపజేసే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు మా ఉస్మానియా క్యాంపస్ మా డిఎస్ఎల్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా యువత తలుచుకుంటే పెద్ద విషయం కాదు. ఈ తిక్క తిక్క రీల్స్ అని అవని ఇవని చేసి పోస్ట్ చేసే కంటే ఈ మన 33 జిల్లాలకి వచ్చినటువంటి విద్యార్థులు ఇక్కడ ఉన్నారు. ఈ విద్యార్థులతో తలుచుకుంటే మన తెలంగాణ రాష్ట్రం మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి అందాల్ని ఖచ్చితంగా ఇప్పుడే మా మంత్రి గారు చెప్పారు, ఒక నంబర్ ఇవ్వండి, ఆ నంబర్కి అందరూ కూడా మెసేజ్ చేస్తారు, ఫార్వర్డ్ చేస్తారు. ఖచ్చితంగా దాని ప్రకారంగా మనం ముందుకు పోయి తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రకృతి రమణీయమైనటువంటి అందాలు ఎన్నో ఉన్నాయి. దీన్ని మన ప్రపంచానికి చూపించే విధంగా కార్యక్రమం తీసుకుందామని తెలియజేస్తూ మంచి కార్యక్రమం చేసినందుకు మీ అందరికీ.